పదహారవ డివిజన్ గుర్రాల మడుగు సంఘం నందు మంత్రి నారాయణ పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు మహిళలు మంత్రికి ఘన స్వాగతం పలికారు మంత్రి చేతుల మీదుగా పెన్షన్లను పంపిణీ చేశారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం నాలుగు వేల పెన్షన్ అందిస్తున్న ఘనత సీఎం చంద్రబాబు ఒక్క పదహారు డివిజన్లోని నాలుగు వందల తొంభై ఏడు మందికి ఇరవై ఒక లక్షల నలభై రెండు వేల ఐదు వందలు పంపిణీ చేయడం జరిగిందన్నారు రాష్ట్రంలో ఒకే రోజులో తొంభై శాతం పెన్షన్లు పంపిణీ జరుగుతోందని ముప్పై నాలుగు వేల కోట్ల పెన్షన్ల కోసం ఖర్చు అవుతోందని అన్నారు आ बुन्नुको सागा दाना अठे नि सुन्नु दा अठे आटे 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 उन न कैमरा हसन सर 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 ओके म इ दे डबल डबल के करवला इधर आजो ప్రతి నెల ఒకటో తేదీ ఇవ్వాలని గౌరవే ముఖ్యమంత్రి గారు ఆదేశించడం అయితే ఏ నెలలో అయినా ఒకటో తేదీ ఆదివారం కానీ ఏదైనా ఫెస్టివల్స్ వస్తే ముందు రోజు ఏదైనా ఫెస్టివల్ ఇచ్చినా అధికారులు ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతో ముందు రోజు ఏమైనా ఆదేశించడం ఈరోజు రాష్ట్రం మొత్తంలో రాష్ట్రం మొత్తం మీద అన్ని జిల్లాల్లోనూ అన్ని మండలాల్లో అన్ని గ్రామాల్లో పండుగ వాతావరణంలో తెల్లవారుజామున జరుగుతుంది ప్రతి నెల ఈ రాష్ట్రంలో ఒకటవ తేదీ పండుగ అయితే ఒక్కొక్క నెలలో ముందు రోజే పండుగ వస్తున్నారు ఈ నెలలో ముందు రోజే వస్తుంది అలా ఈరోజు రాష్ట్రం మొత్తం పెట్టుకొని నేర్చుకున్నారు ఈరోజు నేను నెల్లూరులో కూడా యాక్చువల్గా కర్రేపల్లి కాలపేట మీద మంచి జరిగింది అక్కడికి పోతే వాళ్ళకు కొన్ని చిన్న సమస్యలు కూడా చెప్పారు పెద్ద సమస్యలు కాదు ఆ కెనాలు పంపి కెనాలు పక్కన ఆ యొక్క రోడ్డు కొంత డ్యామేజ్ అయింది ఒకసారి దీన్ని రిపేర్ చేయించండి మొత్తం వేలు పడుతున్నారు ఇప్పుడు కెనాలు నీళ్లు పారుతున్నాయి పంటలు కోటలు పోసిన తర్వాత నీళ్లు ఆపుతారు నీళ్ళు ఆపంగానే అది చిన్న వరకే రెఫ్నెట్ తీస్తామని వాళ్ళకి చెప్పడం జరిగింది ఈరోజు మన రాష్ట్ర ప్రజానానికి అందరూ తెలుసు మీకు ప్రభుత్వం వచ్చేటప్పటికీ పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి గత ప్రభుత్వం వెళ్ళిపోయింది ఖజానా ఖాళీ డబ్బులు లేరు అయినా గవర్నర్ ముఖ్యమంత్రి గారు ఎలక్షన్స్ ముందు ఏదైతే మాట ఇచ్చామో మాట తప్ప మాట తప్పకుండా చేద్దేశంతో మూడు వేలు నాలుగు వేలు పెన్షన్ చేయడం వికలాంగులకు ఆరు వేలు చేయటం రానిక్సిస్త ఉన్న కొన్ని డబ్బులకి పదివేలు చేయటం అటెండర్ సపోర్ట్ కావాల్సి వచ్చి మీద ఉండే వాళ్ళకి పదిహేను వేలు చేయడం డబ్బులు డబ్బులుండి కాదు డబ్బులు లేవు కానీ మాట ఇచ్చా మాట తడ అదేవిధంగా తల్లికి వందన ప్రోగ్రాలు దాదాపు అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకి ఒకే రోజు జూన్ ట్వెల్త్ పదివేల కోట్ల ఫస్ట్ పదివేల కోట్లు యువనాయకుడు లోకేష్ ఒకటే చెప్పాడు మనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా మాట తప్పకూడదు అనే ఉద్దేశంతో పదివేల కోట్లు ఒకే రోజు అదేవిధంగా రైతు సోదరులకి ఇరవై వేలు ఇస్తామని మాట చెప్పాం ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు మాట తప్పకుండా వాళ్ళు ఇన్స్టాల్మెంట్ ఇచ్చేటప్పుడల్లా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తారు ఇది కూడా చిన్న విషయం కాదు అదేవిధంగా ఆటో డ్రైవర్లు పెద్దా అన్నాం అన్న ప్రకారం మాటలు ఇచ్చాం మహిళలకి ఉచిత బస్సు రాయన అన్నాం ఈరోజు వాళ్ళ ఆనందానికి లేదు మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చిస్తూ ఉన్నాం ఈరోజు వాళ్ళ ఆనందం అలా ఈరోజు ఏదైతే ఎలక్షన్స్ ముందు మాట చెప్పామో మాట పిలిచా తప్పకుండా ఈరోజు గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో చేస్తుంది అయితే ఒకటే నేను అందరికీ చెప్పేది నెల్లూరు శాసనసభ్యుడిగా నెల్లూరులో కూడా అనేక సమస్యలు ఉన్నాయి ఆ సమస్యలన్నీ తీర్చకాలి వన్ బై వన్ తీసుకుంటావాల్సిందో అందరూ కొద్దిగా ఓపిక పడితే నెల్లూరులో ఏదైతే డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయో ఆ డ్రైనేజ్ సమస్య ఆల్రెడీ గవర్నర్ ముఖ్యమంత్రి గారు యాభై కోట్ల బడ్జెట్లో శాంక్షన్ చేశారు ఆ వర్తలు శాఖపత్రి అవన్నీ కూడా త్వరలోకి వచ్చేస్తాం అయితే దానికి ఆల్రెడీ అందరూ సహకరిస్తున్నారు సహకరిస్తున్నారు రెండు పక్కల మూడు మీటర్లు కావాలని అధికారులు అడిగితే వాళ్ళతో మాట్లాడి కెనాల్కి ఒక పక్కే మూడు మీటర్లు పట్టించారు మెయింటెనెన్స్ కానీ కాలం పెట్టడానికి కానీ తర్వాత మెయింటెనెన్స్ కానీ తర్వాత మొత్తాన్ని రోడ్ చేయమన్నాను ఆ మొత్తం రోడ్ చేసి ఈరోజు ఆ కెనాల్స్ అన్నీ దాదాపు పది అడుగుల నుంచి పది అడుగుల నుంచి ముప్పై అడుగులు రోడ్లు అవుతున్నాయి అవన్నీ కూడా కెనాలు కెనాలు కట్టడమే కాదు రెండు పక్కల కాంక్రీట్ వాళ్ళు కట్టి పైన స్లాబ్ వేసే విధంగా టెండర్ వినిపించాము స్లాబ్ వేసేసి ఎన్టీఎన్ రోడ్ చేస్తే ఈరోజు ప్రతి దగ్గర దాదాపు ముప్పై అడుగుల దాకా రోడ్లు వస్తున్నాయి ఈ విధంగా ఒక ప్రణాళిక ప్రకారం నిల్ల వస్తున్నాయి తర్వాత ప్రతి పదిహేను అడుగులకి అంటే ఐదు మీటర్లకి ఒక చెట్టు ఆ ప్రోగ్రాం స్టార్ట్ చేసాం అది కూడా మూడు నెలలు అయిపోతుంది ఎన్టీ హండ్రెడ్స్ గ్యాప్స్ ఉంటే అది పూర్తి చేస్తున్నారు మార్క్ టెల్స్ ఎక్కడన్నా ఉంటే అది చేస్తున్నారు మార్కులు దాదాపు అయిపోయినాయి కేవలం కొద్ది మాత్రమే అవి కూడా వీలైన పనులు చేస్తాం మీకు అందరూ తెలుసు స్కూల్స్ ఉదయం హై స్కూల్స్ స్పెషల్గా టేకప్ చేసాం అవి కూడా జరుగుతుంది వాడు కూడా ఒక స్కూల్కి ఒక స్కూల్లో వర్క్ చేసేదానికి శంకుస్థాపన చేస్తున్నాం ఒక స్కూల్లో ఐ థింక్ రంగనాథిపేట ఉంటాను అక్కడ బిఎంఆర్ స్కూల్ దాంట్లో కొన్ని రూములు అనుకుంటే కాబట్టి ఒక దాతను అడిగాను ఆ దాప చేస్తా ఉన్నాడు ఇవాళ అక్షన్ స్టార్ట్ చేస్తాను ఇలా నెల్లూరు సిటీని శాసనసభ్యులుగా ఏదైతే మాట ఇచ్చిన ఎలక్షన్గా ఇన్ని చేస్తా ఉన్నాడు మీకు అందరికీ